ఫైనల్ బిల్ అయితే వచ్చింది. అయితే ఈ బిల్లు ఎంత వచ్చిందంటే మొత్తం 80,000 వచ్చిందండి. 87,774 వేసారు వాళ్ళు. కన్సెషన్ 7,000 చిల్లర ఇచ్చారు. మొత్తం 80,000 అయింది బిల్లు. ఇది కాక బయాప్సీ టెస్ట్ అని బిల్లు మా దగ్గర ఉంది, కానీ రిసిప్ట్ వాళ్ళు దీంట్లో వేయాల, హాస్పిటల్ బిల్లు వేయాల. బయాప్సీ టెస్ట్ అది 3,300. అప్పటికి ఎంత అయింది? 83,300. 83,300 మా ఖర్చులు కాక ఇది హాస్పిటల్ బిల్లు. మొన్న 25వ తారీఖు వచ్చాం, మార్చి 25 చెకప్లు మొత్తం చేయించాం కదా, 24 మార్చి 24 ఆ రోజు మొత్తం 10,850 రూపాయలు అయినాయి.
24 వచ్చింది.
మెడిసిన్ ఒక మళ్ళీ 700 అయింది. ఆ రోజు మొత్తం 12,000 అయింది. ఇప్పుడు ఎంత అయింది? ఒక 83,300. ఆ రోజు ఒక 12,000, 85, 95. ఇక మా ఖర్చులు మంచి చెడ్డ ఒక 5,000 అంటే కరెక్ట్గా 1,00,000 రూపాయలు అయింది ఈ ఎపిసోడ్ పూర్తి అయ్యారు. అంటే ఫస్ట్ది కాకుండా పోయిన నెలలో మొత్తం ఈ ఆపరేషన్ ముందు చేపించిన రక్త పరీక్షలు మొత్తం కలిపి, ఇప్పుడు ఆపరేషన్ ఖర్చులతో మొత్తం కలిపి ఇక్కడి నుంచి పూర్తిగా బయటపడబోయి 1,02,000 అయింది.
మన ఫుడ్, మన మెయింటెనెన్స్.
కారు తీసుకెళ్తే 1,02,000 అయింది. మేము కారు తీసుకెళ్ళటం లేదా
కారు మనం తీసుకెళ్ళలేదు కానీ పోయినసారి 2 సార్లు వచ్చావు కిమ్స్ హాస్పిటల్కి, అప్పుడు ఎంత అయింది?
అప్పుడు మొత్తం అప్పుడు ఒక 11,000 అయింది.
2 సార్లు కలిపి ఆ మొత్తం కలిపి ఇప్పుడు ఎంత అయింది?
అప్పుడు 11,000 అయింది. ఇక్కడ మొత్తం ఇక్కడ దీనికి సంబంధించి మనం టెస్టులు చేయడం మొదలుపెట్టి కానీ ఇప్పటికి 1,12,000 ఎంత అయింది, 1,12,000 అయింది.
1,12,000. ఈ 3 రోజులు మన ఫుడ్
అసలు ఈ ప్రాసెస్ మొదలుపెట్టింది అంతకుముందు సంవత్సరం అప్పుడు ఒక 6.5, అప్పుడు ఒక 7,000 ఎంత అయింది. మొత్తం 1,20,000. నేను అన్నా కదా ఎస్టిమేషన్ 1,20,000 అని, కరెక్ట్గా ఇది ప్రాసెస్ మొదలైన కానీ 1,20,000 అయింది. కలిపి 1,25,000 రూపాయలు అయిందండి. ఈ గర్భసంచి ఇది ఫైబ్రాయిడ్స్ గురించి మేము ఫస్ట్ స్టార్ట్ చేసిన కానీ ఇప్పటి వరకు 1,25,000 రూపాయలు ఖర్చులతో సహా అయింది. ఇది పేమెంట్ ఎవరైనా గుర్తుపెట్టుకోండి.
అంటే మా అమ్మని ఫస్ట్ స్టార్టింగ్ ఆపరేషన్ హాస్పిటల్ చూపించాం అంటే ఫస్ట్ అంటే ఈ సమస్య గురించి,
అసలు బిగినింగ్ నుంచి ఈ సమస్య మొదలైన కానీ అచ్చం ఓన్లీ ఈ సమస్యకే
స్టార్టింగ్ చూపించి ఆపరేషన్ అయిపోయి ఇంటికి వచ్చి ఆ మందుల ఖర్చులు, ఈ 3 రోజులు మేము మెయింటెనెన్స్ ఖర్చులు అన్నీ కలిపి 1,25,000.
1,25,000 అయింది అక్షరాల.
అచ్చం ఈ 3 రోజులకి బిల్లు హాస్పిటల్ సంబంధించి ఎంత అయింది? 80,000.
అయితే లాస్ట్లో ఫైనల్గా మాకు
85,000. ఎందుకంటే బయాప్సీ 3,300, మన మెయింటెనెన్స్ అన్నీ కలిపి 85,000 అవదు, ఎక్కువ అయిద్దా?
ఇప్పుడు బిల్లా, ఇప్పుడు బిల్లు 80,000 కట్టా, బయాప్సీ 3,200, 3,300.
80,000 బిల్లు కట్టావు.
మొన్న వచ్చేసి 12,000 అయింది. మొన్న దీనికి సంబంధించే కదా టెస్టులు ఏం చేసేది, రక్త పరీక్షలన్నీ. అదే ఎస్టిమేషన్ అమౌంట్ 1,30,000 1,20,000 అవుతుందండి దీనికి సంబంధించి మొత్తం ఈ ప్రాసెస్.
లక్ష అంటే లక్ష లోపు అయిపోయిద్దిలే. ఇంక ఇన్నిసార్లు తిరగకుండా మాలాగా ఉంటే, తిరగకుండా ఉంటే లక్ష లోపు అయిపోయిద్ది.
మేమంటే తిరిగాం, ఎక్కువసార్లు తిరిగాం కాబట్టి ఒక అయిపోద్ది.
అది ఆపరేషన్ చేసినందుకు డాక్టర్ ఎంత తీసుకున్నారు?
ఆ డాక్టర్ గారు 30,000 ఫీజు తీసుకున్నారు.
30,000. 30,000 తీసుకున్నారు.
30,000 ప్రతీదీ మనకే. అంటే ఇప్పుడు ఈ రూమ్ ఉందా? ఈ రూమ్‌కి 4,500 కదా! ఈ రూమ్ మెయింటెనెన్స్‌కి ఆయమ్మ వాళ్ళొచ్చి క్లీన్ చేసినందుకు 300 ఏసారు కదా నాన్న.
మొత్తం ఈ రూమ్ మెయింటెనెన్స్ వాటికి వేసారు.
ఆ లేబర్ రూమ్‌లో ఉంచినందుకు కూడా 2,500 ఏసారు. ఆపరేషన్ థియేటర్‌లో ఒక్కొక్క దానికంటే అవి మనకు అర్థం కావు అన్నీ చూసుకోవడానికి గూడా.
ప్రతి ఒక్క దాని మీద మన మన డబ్బులు పడాల్సిందే.
అది మనకేం అర్థం కావు. ప్రతీది అంటే ప్రతి ఎనస్థీషియా ప్రతి ఒక్క వస్తువు మనదేలే.
ఆపరేషన్ వాడే ప్రతి ఒక్క వస్తువు మీద మన డబ్బులే పడతాయి.
ఎనస్థీషియాకి సంబంధించి నా డాక్టర్‌కి ఒక స్పెషల్ ఫీ ఉంటది.
ఆ!
ఇంకా లేబర్ రూమ్ చార్జెస్ అని, ఆయాలకిచ్చే దాన్నేమంటారు క్లీనింగ్ సెక్షన్ అని, ప్రతీది మన మీద ఏస్తారు.
మొత్తం మన మీద వేస్తారు. ఈ రూమ్ 7,500 వేసారు 2 రోజులకి. ఈ రూమ్కి 7,000 వేసారు.
ఈ రూమ్‌కి కాదు.
ఈ రూమ్కి 7,000 వేసారు.
చూపి.
అంటే అక్కడ ఆయమ్మలకి మొత్తానికి ఈడ డిశ్చార్జ్
4,500 రూమ్, 4,500 మొత్తానికి కలిపి 7,000 వేసారు 2 రోజులకి.
నాన్న లేబర్ రూమ్ కూడా కలిపేశారు దాంట్లో.
దాని అది వేరు.
ఇదిగో.
అది వేరే వేసారులేమ్మా.
ఏది?
ఆ బిల్లు దాంట్లో ఉందిలే వాట్సాప్లో.
ఇదిగో.
నీకు దాంట్లో ఉందిలే, క్లియర్గా అర్థమవుతాడు చూపిస్తా.
ఇదిగో 7,000 మైనస్ చేశారు. 4,500 ఇదిగో సింగిల్.
ఇదిగో కింద 2.5 వెయ్యి.
ఇది వచ్చేసి లేబర్ రూమ్ చార్జెస్ కింద రూమ్
మేము కింద ఉన్న రూమ్ ఛార్జీ
ఇదో. ఇదిగో ఇది వచ్చేసి bed charges single bed 4,500, labour room ఒక 2,500, మేడం గారిది ఒక
38,000 చిల్లర వేశారు.
38,000 వేసి 7,000 లెస్ చేశారు. అంటే 31,000, 31,500. ఇలా మొత్తం బిల్లు మనకి 1, 2, 3 పేపర్స్లో వచ్చింది.